హలో అందరికీ, welcome to my channel. ఈ వీడియో మా పిల్లల aksharabhyasam గురించి. ముందుగా నా వీడియోస్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పెద్ద బాబు శ్రీదేవాంశ్ 2018 ఆగస్టు 30వ తేదీ పుట్టాడు. అలాగే నా చిన్న బాబు శ్రీ షణ్ముఖ్ డిసెంబర్ 17వ తేదీ 2022లో పుట్టాడు. జ్ఞానము, సుఖము, ఇచ్ఛ, దుఃఖము, ద్వేషము, ప్రయత్నము, ధర్మము, అధర్మము, సంస్కారము, వీటన్నిటిల్లో విచక్షణ సాధించడానికి అవసరమైనది జ్ఞానం. జ్ఞానము అంటే ప్రకాశము, కాంతి, వెలుగు. మనిషికి దిశలను చూపి దశలను మార్చేది జ్ఞానము. అటువంటి జ్ఞానాన్ని సంపాదించడానికి మొదట మనకి కావాల్సింది అక్షర జ్ఞానం. అక్షరము అంటే నశింపచేయలేనిది, అభ్యాసము అంటే సాధన, పూజ. దీన్ని ప్రసాదించేది త్రిశక్తి స్వరూపిణి అయిన సరస్వతీదేవి. నా చిన్నబాబు షణ్ముఖ్కి ఇప్పుడు 3వ సంవత్సరం జరుగుతున్నందున aksharabhyasam చేయించాలని నిర్ణయించుకున్నాము. నేను మీకు ఇంతకు ముందే చెప్పాను కదా, నా పెద్ద బాబు శ్రీదేవాంశ్ 2018లో పుట్టాడు. మా పెద్ద బాబుకి 3వ సంవత్సరం వచ్చేటప్పటికి ఎక్కడ పట్టినా కరోనా మహమ్మారి రాజ్యమేలుతూ ఉంది. నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు నాకు ఈ aksharabhyasam గురించి మా టీచర్స్ చెప్పారు. అప్పటి వరకు నాకు అసలు ఈ aksharabhyasam ఒకటి ఉంటుందని నాకు తెలీదు. aksharabhyasam అనగానే చాలామందికి టక్కున బాసర గుర్తొస్తుంది. నాకు మా పిల్లలకి అక్కడ aksharabhyasam చేయించాలని చాలా ఆశగా ఉండేది. నేను మా హస్బెండ్ని చాలాసార్లు అడిగాను. అయితే ఆయన ఏమన్నారంటే, పిల్లల్ని తీసుకొని దూరం ప్రయాణం చేయాలంటే చాలా కష్టమైపోతుంది, కుదరదు అని చెప్పారనమాట. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది బాసర వెళ్ళి అలా వెళ్ళి ఇలా aksharabhyasam చేయించుకొని ఇలా తిరిగి వస్తూ ఉన్నారు. మెల్లిగా ఎలాగోలా మా ఆయన మనసు మార్చి మన పిల్లలకు కూడా aksharabhyasam బాసరలో చేయించుకుందాంలే అని బ్రతిమాలుకుంటూ ఉన్నా. అంతలోనే ఎవరో తెలిసిన వాళ్ళు మా వారికి wargal టెంపుల్ గురించి చెప్పుకొచ్చారు. ఇక్కడ ఒక్క రోజుకి ఎంతమంది aksharabhyasam చేయించుకుంటున్నారో మీరే చూశారు కదా. అయితే నాకు ఈ టెంపుల్ గురించి పెద్దగా తెలియదు అనమాట. నాకు aksharabhyasam అంటే బాసరని మాత్రమే తెలుసు. ఆదివారం 3వ తేదీ శ్రావణ మాసం 2025 wargal టెంపుల్లో మా పిల్లలకి aksharabhyasam చేయించాము. రావుకాలం యమగండం లేని సమయంలో మా పిల్లలకి మంచిగా aksharabhyasam జరిగిపోయింది.
ఫస్ట్ బ్యాచ్లోనే అందరితో పాటు కూర్చున్నాం.
ఇక్కడ చూసారా శనీశ్వర ఆలయము. శనీశ్వరునికి చాలా అరుదుగా ఉంటాయి కదా దేవస్థానాలు. ఇక్కడ రావుకాలాలు యమగండాలు అస్సలు పాటించరు. నిత్యం aksharabhyasam జరుగుతూనే ఉంటుంది.
ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇక్కడ వినాయకుని గుడి.
అక్కడ నుంచి కిందకి రాగానే శనీశ్వరుడు, ఇది ఈశ్వరుడు ఉన్నారు. ఇక్కడ రామలింగేశ్వరుని ఆలయానికి పక్కనే సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నాడు. చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు, ఎంత బాగుందో. కొంచెం పక్కకు వెళ్తే అక్కడ వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంది. అక్కడ స్వామివారిని చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, ఎంత ప్రశాంతంగా ఉందో. అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయం అని చెప్పాను కదా, అది ఇదే.
నాకు మా పెద్ద బాబుకి aksharabhyasam చేయించలేదని చాలా లోటుగా అనిపించేది. రేపు ఒకరోజు నాకు చేయించలేదనే ఫీలింగ్ వాళ్ళకి రావచ్చు, చెప్పలేం కదా. పరిస్థితులు ఎన్నైనా ఉండొచ్చు. నాకు తెలిసి వాడికి అక్షరాభ్యాసానికి ఇది కరెక్ట్ ఏజ్ కాకపోయి ఉండొచ్చు. అయినా కూడా అన్ని పూజ సామాను వాడికి కూడా సపరేట్గా తీసుకున్నాము. వాడికి కూడా చేయించినట్టుగా మేము చేసుకున్నాము. గుడికి ఎదురుగా కొలనుంది. కొలనులో తామర పూలు అమ్ముతున్నారు తీసుకొచ్చి. మనం తీసుకెళ్లిన తామర పూలు స్వయంగా అమ్మవారి దగ్గర పెడుతున్నారు. మేమైతే ఒక 4 తామర పువ్వులు కూడా తీసుకున్నాము. మనకి అక్షరాభ్యాసానికి కావాల్సిన పూజ సామాగ్రి మొత్తం గుడి బయట అమ్ముతున్నారు. మనకు ఒక సెట్గా అన్నీ ఒక కవర్లో వేసిస్తారు. ఒక 5 పలకలు, బియ్యము, పువ్వులు, పలపాలు అన్నీ ఉంటాయి అందులో. సో ఈ వీడియో నాకు కూడా ఒక మంచి జ్ఞాపకం లాగా ఉంటుంది. మా పిల్లలకు కూడా ఇది ఒక తీయటి జ్ఞాపకం అని చెప్పాలి. దైవ బలంతో పాటు అందరి ఆశీస్సులు మా పిల్లల పైన ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో కలుద్దాం.